నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు అమ్మవారికి ఇష్టమైన మహాశక్తివంతమైన పంచమి తిథి అంటే ఇరవై ఒకటవ తారీఖు శనివారం నాడు ఈ పంచమి తిథి రావడం మహా అద్భుతం అండి. ఇంకా ఈ పంచమి తిథి రోజున రాత్రి లోపు కనుక మీరు అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా బీజాక్షరాలతో కూడిన ఒక తాడుని మన చేతికి కనుక కట్టుకోగలిగితే నిజంగా ఒక అద్భుతం అండి, ఊహించలేని ఒక అద్భుతం అనేది మీరు చూడగలుగుతారనమాట. ఇంకా ఆ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి పంచమి తిథి రోజున ఎన్నో శక్తివంతమైన పరిహారాలు మనందరము చేస్తున్నాము. అమ్మవారికి కూడా గుళ్ళలో చూస్తే అసలు ఖాళీ అనేది ఉండనే ఉండదండి. అలాగా మనం ఎవరమైతే కనుక ఈరోజు గుడికి వెళ్ళడానికి కుదరలేదని అనుకున్న వాళ్ళు మన ఇంట్లోనే మనం ఎన్నో రకాల పరిహారాలను చేస్తూ ఉన్నాం. అంటే పరిహారాలంటే నిజంగా అంటే ఒక చిన్న దీపారాధన అమ్మవారికి వెలిగించినా కూడా ఇలాగా ఒక చిన్న ప్రమిదను తీసుకొని అందులో ఎర్రటి ఒత్తు వేసి మీరు ఒక ఉత్తరం దిక్కుగా చూస్తున్నట్టుగా ఒక దీపారాధన కనుక మీరు వెలిగించి ఒక చిన్న కొంచెం ఒక చిన్న పటిక బెల్లం ముక్కను పెట్టినా కూడా చాలండి. ఇంకా విశేషం ఈ పంచమి తిథి రోజున విశేషం ఏంటి అని అంటే ఈ ఇలాగే ఒకే ప్రమిదలు అయినా సరే మీరు ఐదు రకాల ఐదు ఒత్తులను వేసి ఒకే దీపంలో అయినా సరే మీరు వెలిగించవచ్చండి. అలా వెలిగించి చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా ప్రకాశవంతంగా ఈ ఐదు ఒత్తుల్లో వెలిగిస్తే వేస్తే ఒక దీపం అనేది ఎంత ప్రకాశవంతంగా వెలుగుతుందో అంత ప్రకాశవంతంగా మీ జీవితం అనేది మారబోతుందండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ పరిహారం ఏంటి అని అంటే అండి, మనకి వారాహి ఉపాసకులు చెప్పిన ఒక శక్తివంతమైన ఒక పరిహారం అండి. మన అందరికీ తెలుసండి, ఒక ఎర్రటి తాడు అనేది మనకందరికీ కూడా మనం బయట అమ్ముతూ ఉంటారు. అలా ఇప్పటికిప్పుడు అక్క ఈరోజు పంచమి తిథి కదా, ఈరోజు మనం ఇప్పుడు మన దగ్గర లేదు ఎలా చేయాలి అని అనుకున్న వాళ్ళందరూ కూడా అండి మీరు ఏం చేస్తారనంటే ఇలా ఎర్రటి తాడు దొరికినా సరే, లేదంటే కనుక మీరు మీ ఇంట్లో ఉన్న మామూలుగా దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని దారాన్ని ఒక ఐదు పేటలుగా వేసుకొని ఆ దారానికి కుంకుమని రాసి ఇలా తాడులాగా తయారు చేసుకోండి, ఎర్రటి తాడులాగా తయారు చేసుకోండి. అది కూడా ఎప్పుడు అనంటే ఈరోజు మనకి ఇరవై ఒకటో తారీఖు మనకి పంచమి తిథి ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి మనకి స్టార్ట్ అవుతుందండి. రేపు నాలుగు గంటల వరకు ఈ పంచమి తిథి అనేది ఉంది కాబట్టి ఈలోపు అంటే ఈ ఈరోజు రాత్రంతా కూడా ఎప్పుడైతే పంచమి తిథి ఉంటుందో ఆ రోజు చేసుకుంటే మంచిది. అందువల్ల ఈ రోజే చేసుకోండి. ఇలాగా తాడును రెడీ చేసుకోండి. మామూలు దారంతో ఐదు ఐదు పేటలుగా వేసి మీరు ఎలా అయితే పసుపును రాసి ఇంతకుముందు మన పరిహారాలు చేసామో అలాగే ఇప్పుడు కుంకుమని రాసి మనం ఒక తాడులాగా తయారు చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత అండి ఇప్పుడు నేను ఒక మంత్రాన్ని చూపిస్తాను. ఆ మంత్రాన్ని మనం ఒక ఐదు సార్లు అనుకోవాలండి. ఐదు సార్లు దగ్గర నుంచి మీరు పదకొండు సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ మీరు ఎన్నిసార్లు అయినా సరే ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. కానీ ఈ మంత్రాన్ని అనుకునేటప్పుడల్లా కూడా మీకు ఏదైతే కనుక ఒక ప్రాబ్లం అనేది ఉందో ఒక్కటి కానీ రెండు కానీ రెండు ప్రాబ్లమ్స్ గురించి ఖచ్చితంగా అనుకోవచ్చండి. అంతకంటే ఎక్కువ మనం ఈరోజు అనుకోకూడదు. ఎప్పుడు కూడా మనం ఒక కోరిక గురించి అడుగుతున్నాం. ఈరోజు మహాశక్తివంతమైన పంచమి తిథి కాబట్టి రెండు కోరికలైనా సరే కోరుకోవచ్చు. ఆ రెండు కోరికలని మనసులో తలుచుకుంటూ ఒక్కొక్కసారి ఇలాగా కట్టిన దారానికి ఒక్కొక్క ముడి వేసుకుంటూ రావాలండి. మొత్తం ఐదు ముళ్ళని వేయాలన్నమాట. ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా నేను రెండు ముళ్ళని వేసి మీకు చూపించాను. అట్లాగా మీరు ఒక ఐదు ముళ్ళని వేసుకొని ఆ ఎర్రటి దారానికి ఐదు ముళ్ళని వేసి ఆ దారాన్ని మీరు అమ్మవారి దగ్గర పెట్టాలండి. పెట్టడానికి ముందుగా ఆ దారాన్ని మీరు అరచేతిలో పెట్టుకొని ఈ మంత్రాన్ని మీరు అనుకోవాలండి. ఐదు సార్ల దగ్గర నుంచి మీరు ఒక ఐదు నిమిషాల పాటు ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం ఐం హ్రీం శ్రీం పంచమే నమః, ఓం ఐం హ్రీం శ్రీం పంచమే నమః. ఈ మంత్రాన్ని అనుకుంటూ మీ కోరికని చెప్పుకుంటూ ఈ తాడుని మన ముళ్ళు వేస్తారు కదా, ఒక ఐదు ఐదు ముళ్ళని వేసి ఆ దారాన్ని అమ్మవారి ముందు పెట్టండి ఫ్రెండ్స్. చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఈ రోజు అంతా కూడా అమ్మవారి దగ్గరే ఉంచేసి మీరు రేపు ఉదయాన్నే ఆ తాడుని తీసి మీరు చేతికి కట్టుకోవాలండి. మీ చేతికి మనం గుడికి వెళ్ళినప్పుడు కూడా అమ్మవారి గుడి దగ్గర కూడా చక్కగా మనకి అదే లక్ష్మీ కుబేరుడి గుడికి వెళితే ఆకుపచ్చ కలర్లో దారాన్ని ఇస్తూ ఉంటారు. అలాగా తిరుపతికి వెళితే మనకి నలుపు కలర్లో దారాన్ని ఇస్తూ ఉంటారు. అలాగా మన చేతికి కట్టుకుంటూ ఉంటాం కదా, అలా శక్తివంతమైన ఒక తాడండి ఇది. మనకు లేడీస్ అయితే కనుక మీరు ఎడమ చేతికి కట్టుకోండి, జెంట్స్ అయితే కనుక ఈ దారాన్ని మీరు కుడి చేతికి కట్టుకోండి. ఇది చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి ఇది. ఈ దారం ఎందుకోసం ఇలా కడుతున్నాము అని అంటే నిజంగా అండి మన కోరిక తీరాలి అని చెప్పి అమ్మవారు మనతో ఉండి మనకి ఆ శక్తిని ఇవ్వటం కోసం, మన కోరికలు తీర్చడం కోసం మంచి దారిలోకి ఏ దారిలో అయితే వెళితే ఆ కోరిక అనేది త్వరగా తీరుతుందో ఆ దారి మనకి చూపిస్తారండి. అందువల్ల అటువంటి టైంలో మీరు ఇది కట్టుకోండి. ఇంకా ఒకవేళ పీరియడ్స్ పీరియడ్స్ ఉన్నాయి, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది అని అనుకున్నప్పుడు ఆ టైంలో మటుకు ఆ దారాన్ని తీసేయచ్చు. మీరు ఒక మూడు రోజుల పాటు ఈ దారాన్ని మీ చేతికి ఉంటే చాలండి. పీరియడ్స్ టైంలో మటుకు మీరు చేయకుండా ఉంటే మంచిది. ఇంకా అక్క ఈరోజు మాకు కుదరలేదక్క, ఈ పంచమి తేదీ కాకపోతే వచ్చే పంచమి తేదీకైనా చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఒక మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఈ చేతికి ఉంచుకోవడానికి ప్రయత్నించండి ఈ తాడుని. ఆ తర్వాత ఆ తాడుని తీసేసి మీరు ఎక్కడైనా సరే ఎవరైనా తొక్కని చోట్లు ఉంటాయి కదా, ఏదైనా పాతబడ్డ చెట్లు ఏమన్నా ఉంటాయి కదా, ఆ చెట్లలో పడేసేయండి. అంటే రోడ్డు మీద వేస్తే ఎవరైనా తొక్కడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది.
మీరు ఆ తాడిని లేడీస్ అయినా కట్టుకోవచ్చు, జెంట్స్ అయినా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ఎవరైనా సరే మనం గుళ్ళల్లో ఇచ్చే తాడిని ఎలా అయితే ఉపయోగించుకుంటూ ఉంటామో అలా ఉపయోగించుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఊహించని ఒక రిజల్ట్ అనేది మీరు చూస్తారనమాట. ఈ రెండు కోరికలలో ఒక్కొక్క కోరిక కూడా జరుగు జరగడానికి అవకాశాలని అమ్మవారు మనకి మన కళ్ళ ముందే కనిపిస్తున్నట్టు చేస్తారండి. అది మనం తెలుసుకోగలుగుతాం. మనం ఖచ్చితంగా ఆ చేయి ఆ చేతిలో ఆ తాడు ఉన్నంత వరకు కూడా నిజంగా మనకు ఆ శక్తి అనేది తొందరగా కలుగుతుందండి. వెంటనే మన కోరికలు అనేది కూడా వెంటనే తీరుతాయన్నమాట. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఆ తాడు యొక్క మహిమ ఏంటి, ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.